పెట్టుబడులకు భారత్ స్వర్గధామంగా మారుతోంది అని వివరించినటువంటి ఒక ఎడిటోరియల్ కాలంలో ఉన్న విషయాలను ఒకసారి పరిశీలిద్దాం. కరోనా తర్వాత చైనాలో పరిస్థితులు మారాయి. చైనా నుంచి పాశ్చాత్య దేశాల కంపెనీలు క్రమంగా మోటాముల్లే సర్దుకొని భారత్కు ఇతర దేశాలకు ప్రయాణం కట్టాయి. ఇందుకు కారణం చైనాలో ద్రవ్యోల్బణం పెరిగింది. ఆర్థిక పరిస్థితి గతంలో మాదిరిగా లేదు. చైనా అత్యాశ వల్లే ప్రస్తుత పరిస్థితి ఏర్పడింది అనేది అంతర్జాతీయ నిపుణుల యొక్క అభిప్రాయం. ముఖ్యంగా బోర్డర్ రోడ్ ఇనిషియేటివ్ బీఆర్ఈ కార్యక్రమం ద్వారా ఆసియాలో ఆధిపత్యం కోసం చైనా సాగించినటువంటి ప్రయత్నాలు ఫలించలేదు. బీఆర్ఈ కోసం భూటాన్, నేపాల్, శ్రీలంక వంటి చిన్న దేశాలను బెదిరించి వాటి సరిహద్దులను కబ్జా చేసేందుకు చైనా అనుసరించిన పద్ధతులు బెడిసికొట్టాయి. ఈ ప్రాజెక్టు కోసం చైనా అంతర్జాతీయంగా వివిధ బ్యాంకుల వద్ద రుణాలు సేకరించింది. మరోవంక చైనాలో పెట్టుబడులు పెట్టినటువంటి ఇతర దేశాల వ్యాపార సంస్థలు తాము ఆశించినటువంటి వాతావరణం అక్కడ కనిపించకపోవడంతో భారత్ వంటి దేశాలకు తరలి వెళ్లేందుకు యత్నాలు సాగిస్తూ ఉన్నాయి. యూరోపియన్ ఛాంబర్ అధ్యక్షుడు జెన్స్ ఎస్కేలుండ్ విలేకరులతో మాట్లాడుతూ చైనీస్ ప్రభుత్వం వివిధ కార్యక్రమాలపై దృష్టి పెట్టి వాణిజ్యాభివృద్ధిని నిర్లక్ష్యం చేసింది. చైనాలో వాణిజ్యానికి తగిన వాతావరణం కనిపించడం లేదు. అందుకే మరో దేశంలో తమ పెట్టుబడులను పెట్టేందుకు నిర్ణయించుకున్నామని చెప్పారు ఆయన. పాశ్చాత్య దేశాల పెట్టుబడుల గమ్యస్థానం ఇప్పుడు చైనా నుంచి భారత్కు మారింది అని కూడా ఆయన అన్నారు. చైనాలో పెట్టుబడులు తగ్గడం, అదే సందర్భంలో భారత్లో క్రమంగా పెరుగుతూ ఉండడంతో చైనా భారత్పై విరుచుకుపడుతోంది. అంటే ఓర్వలేని తనమన్నమాట. చైనీస్ ప్రభుత్వం ఉక్రెయిన్ యుద్ధంలో రష్యాకు బాహాటంగా మద్దతు ఇవ్వడమే కాకుండా పలు రకాలుగా తోడ్పడింది. అయితే ఆ సమయంలో భారత్ అనుసరించిన తటస్థ వైఖరిని రష్యాయే మెచ్చుకోవడం విశేషం. రష్యా నుంచి చమురు దిగుమతులు పెరిగాయి. దీంతో చైనాకి మరింత ఈర్ష్య కలిగింది. అన్ని దేశాలతోనూ మైత్రి కొనసాగిస్తూ తన వాణిజ్యాన్ని భారత్ పెంచుకుంటున్న తీరు వల్లనే భారత్లో పెట్టుబడులు పెట్టేందుకు పాశ్చాత్య దేశాలతో సహా ప్రపంచ దేశాలు ముందుకు వస్తున్నాయని ఐక్యరాజ్య సమితి ఆర్థిక సామాజిక విభాగానికి చెందిన హమీద్ రషీద్ పేర్కొన్నారు. అదే సమయంలో ఆయన పాకిస్తాన్కి చురకలంటించారు. పాకిస్తాన్ తన ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకునే బదులు అన్ని దేశాల వద్దకు అప్పులకు బయలుదేరుతుందని ఆయన అన్నారు. అదే సమయంలో భారత్ వృద్ధి రేటును గణనీయంగా పెంచుకుందని, ద్రవ్యోల్బణాన్ని అదుపు చేయటంలో భారత్ తీసుకుంటున్నటువంటి చర్యలు ఫలిస్తున్నాయని చెప్పారు. భారత్ మూడవ ఆర్థిక వ్యవస్థగా ఎదిగే పరిస్థితి ఇంకెంతో దూరంలో లేదన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వ్యాఖ్యలను ఆయన ఉటంకించారు. ఇక్కడ పొరుగు దేశాలతో సఖ్యత కోసం కృషి చేయటం, అంతర్జాతీయ వ్యవహారాల్లో తలదూర్చకపోవటం, తన దేశంలో పెట్టుబడులు పెట్టేందుకు వచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడటం వల్ల భారత్లో పెట్టుబడులు పెట్టేందుకు ఇతర దేశాలు ఆసక్తిని చూపిస్తూ ఉన్నాయి. మరోవంక చైనా హాంకాంగ్ విషయంలో అనుసరిస్తున్న విధానం వల్ల అక్కడి పాశ్చాత్య వాణిజ్య సంస్థలు మరో సురక్షిత దేశం కోసం అన్వేషిస్తూ ఉన్నాయి. పెట్టుబడులకు భారత్ స్వర్గధామంగా ఉందనే విషయం వారి నోటంటే వెలువడుతోంది. భారత్లో స్టార్టప్ పరిశ్రమల్లో చైనా టెక్ ఇన్వెస్టర్లు గడిచిన నాలుగేళ్లలో నాలుగు బిలియన్ డాలర్లు పెట్టుబడులు పెట్టారు. అలాగే చైనాకు చెందినటువంటి ఒప్పో, షామీ వంటి మొబైల్ కంపెనీల పెట్టుబడులు కూడా ఈ మధ్యకాలంలో బాగా పెరిగాయి. అయితే ఈ పెట్టుబడుల విషయంలో భారత్ విధించిన షరతులు, నిబంధనలకు అనుగుణంగానే చైనా కూడా ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో చైనానుకూల విధానాలకి భారత్ స్వాగతం పలకట్లేదు. కాబట్టి మన షరతులకు లోబడి ఇక్కడ ప్లాంట్స్ని ఏర్పాటు చేసుకోవటం, make in India, made in India ఈ నిబంధనల్లోనే ఉండాలని చెప్పేసి రూల్స్ పెట్టడం జరిగింది. ఈవెన్ ఎలాన్ మస్క్ కూడా తన టెస్లా కార్ల ఉత్పత్తిని భారత్లోనే చేపడితేనే ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఉంటాయని చెప్పేసి భారత్ చెప్పడంతో ఆయన కూడా కొన్నాళ్ళు అలగబోనాడు. ఈ మధ్య లైన్లోకి వచ్చాడు. త్వరలో టెస్లా కూడా ఇక్కడ రాబోతోంది. కాకపోతే ఎందుకు లేట్ అయింది అంటే మనం ఒక రూల్స్ పెడతాం, అవి పాటించిన వాడే లోపల వ్యాపారం చేసుకోగలడు. అంతేగాని మన దేశాన్ని వాడుకొని ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వకుండా, ఇక్కడ ట్యాక్సులు కట్టకుండా వ్యాపారాలు చేసుకుంటామంటే కుదరదు. అది పాత భారత్. అలాగే ఇక ఇతర కంపెనీలు కూడా భారత్లో బాగా లాభాలు వస్తాయన్న దృష్టితో మన దేశంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తున్నాయి. భారత్లో is of doing బిజినెస్కు అనుకూల వాతావరణం ఉండడం వల్ల విదేశీ కంపెనీలు ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి మొగ్గు చూపుతున్నాయి. ప్రధాని మోదీ తీసుకుంటున్న ప్రత్యేక శ్రద్ధ వల్ల వివిధ శాఖలలో అనుమతులు వేగంగా లభించడంతో ఆ కంపెనీలు భారత్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తూ ఉన్నాయి. చైనాలో ఇంత వేగంగా లైసెన్సులు మంజూరు కాకపోవడాన్ని కూడా వారు గమనిస్తూ ఉన్నారు. మొత్తంగా పెట్టుబడులకు స్వర్గధామంగా భారత్ మారుతోంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.